Hi everyone, Madhavi Saree Selections. మన shop address JNTU opposite road, Pragathi Nagar, Kukatpally. ఈరోజు వెరైటీ అండి మంగళగిరి పట్టు. మనకి మంచి కలర్స్ ఉన్నాయండి. శారీ కలర్ వచ్చి మంచి గ్రే కలర్కి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. మనకి బాటమ్ బార్డర్ వచ్చి ఒక 5 ఇంచ్ వస్తాయండి. మనకి టాప్ బార్డర్ అయితే ఒక 2 ఇంచ్ అయితే వస్తుంది. నిజాం బార్డర్ వస్తుంది. ఇది శారీలో అయితే మనకి 1 ఇంచ్తో మనకి జరీ చెక్స్ మోడల్ ఉంటుంది, జరీ గడి. శారీ అనేది శారీ మనకి ఆల్ ఓవర్ ఇట్లా వీవింగ్ వస్తుంది, జరీ చెక్స్తో వస్తుంది. మనకి పళ్ళు అనేది ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది. Blouse contrast blouse. Sari cost అండి 2540 అండి. మనకి ఆఫర్ ప్రైస్లో 2000 పడుతుంది. నెక్స్ట్ కలర్ అండి, మంచి బ్లూ కలర్కి green colour border. Next colour different colour అండి. మనకి బార్డర్ వచ్చి గ్రీన్ వస్తుంది. నెక్స్ట్ కలర్ మంచి ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ బార్డర్ వస్తుంది, sky blue colour. Next colour మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి స్కై బ్లూ బార్డర్. మనకి సిల్వర్ జరీతోనే శారీ అనేది మొత్తం వీవింగ్ ఐటమ్ అండి ఇది. మనకి బార్డర్ కానీ జరీ చెక్స్ కానీ అంతా మనకి సిల్వర్ జరీతో ఉంటుంది all over. Next colour onion pink అండి, border sky blue. Next colour అండి, మంచి పింక్ కలర్కి స్కై బ్లూ బార్డర్. ఈరోజు వెరైటీ అండి ప్యూర్ మంగళగిరి పట్టు హ్యాండ్లూమ్ శారీస్. శారీ కాస్ట్ అండి 2540. మనకి ఆఫర్ ప్రైస్లో 2000 పడుతుంది. వీటిలో కానీ మనకి కలర్స్ వస్తాయండి. మీరు వెంటనే ఆర్డర్ చేసుకోండి. Please like, share, subscribe.